శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో ఈరోజు మనం 25వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. 25వ శ్లోకం. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞేనైవోపజుహ్వతి. మనకు ఈ శ్లోకంలో యజ్ఞాల గురించి మొదలు పెట్టేశారు. ఇక్కడి నుంచి ముందు శ్లోకం కూడా యజ్ఞం గురించి చెప్పారు. అది సాధకుడైన వాడు అంటే జ్ఞాని అయిన వాడు చేసే ఆ యజ్ఞ విధానాన్నంతా చెప్పారు. మామూలుగా లోకంలో ఉండే యజ్ఞాలు ఏ విధంగా ఉంటాయి, అవి ఎలా చేస్తారు అనే విషయాన్ని చెప్తున్నారు. మరి యజ్ఞం అంటే ఏంది, యజ్ఞం ఎందుకు చేయాలి? యజ్ఞం అంటే ఏంటంటే ఆరాధన, పూజ, త్యాగపూర్వకమైన క్రియ, ఇన్ని అర్థాలు వస్తాయి. అనుష్ఠానం అనే అర్థాలు వస్తాయి. అంటే మనం చేసే పూజా విధానం కూడా ఒక యజ్ఞమే. అందువల్ల యజ్ఞం అంటే ఏంది? త్యాగం చేయడం. త్యాగం చేయడం అంటే మామూలుగా అయితే యజ్ఞగుండం ఏర్పాటు చేసి దాంట్లో మనం అగ్నిని రగిల్చి దాంట్లో ద్రవ్యాలు వేసి హోమం చేస్తాం కదా. అలాగే మనము మానసిక యజ్ఞం చేయడం, శారీరక యజ్ఞం చేయడం రెండు రకాలు. శారీరకంగా ఎలా చేస్తావు? ఎదురుగా అగ్నిగుండం పెట్టుకొని చేస్తాం కదా. మానసికంగా యజ్ఞం చేయడం అనేది ముఖ్యమైనది. అది జ్ఞానయజ్ఞం అవుతుంది. మామూలుగా మనం చేసే పూజా విధానం అంతా కూడా యజ్ఞమే. ఎందుకు చేస్తున్నాం యజ్ఞం అసలు అంటే, ఈ యజ్ఞం దేనికి? ఇది మనకి రెండో అధ్యాయంలో పూర్తిగా వివరించేశారు. ఏమని వివరించారు? మనకు మన శరీరమే నేను అనుకుంటూ మనము బతుకుతుంటాం. ప్రపంచ విషయాల్లో పడి ఈ దేహమే నేను అనే భావంతో ఉంటాం. అది కాకుండా దేహమే నేను కాదు, నేనే పరమాత్మను అనే భావన రావాలి. ఆ భావన వస్తేనే జ్ఞానం వచ్చినట్టు. అది అనుభవంలోకి రావాలి. ఇప్పటికే మాటలతో చెప్పడం కాదు, అది అనుభవంలోకి రావాలి. అది అనుభవంలోకి రావడాన్నే జ్ఞానం అంటారు. ముఖ్యంగా మనం అందరం అజ్ఞానులమే. జ్ఞానులు ఎవరు లేరు ఇక్కడ. జ్ఞానులు ఉండేవాళ్ళు కోట్ల మందిలో ఒకరు ఒకరు ఉంటారు అంతే. ఆ జ్ఞానం వచ్చేవాళ్ళు అందరూ సాధకులమే, అంటే ప్రయత్నం చేసేవాళ్ళమే. ఆ యొక్క జ్ఞానస్థితికి వెళ్ళడానికి కోసంగా మనం పుట్టినప్పటి నుంచి మరణించేదాకా మనం సాధన చేయాల్సిందే.
ఇవన్నీ మనకు తెలియవని చెప్పి మనకు పూజా విధానం అంతా పెట్టేశారు. కనీసం పూజ చేసిన తర్వాత కూడా మనకు ఫలితాలు ఉన్నాయి, అందుకని పెట్టేశారు. మన జీవన విధానంలో మన ఋషులంతా కూడా తెలివిగా పెట్టేశారు, మనం చేయడం లేదు కాబట్టి. కానీ మనము ఆ విధంగా ఆచరించాలంటే, ఏ విధంగా ఆ యజ్ఞపూర్వకమైన క్రియ చేయాలంటే అది మానసికంగా శారీరకంగా రెండు రకాలుగా చెయ్యాలి. చేసినంత మాత్రం చేస్తూ పోతూ ఉంటే నీకు అది కూడా శాస్త్ర ప్రకారంగా, శాస్త్రంలో ఏం చెప్పారో దాన్ని నువ్వు ఆచరిస్తే దాని ప్రకారంగా చేయడం వల్ల నీకేమైపోతుందంటే కర్మలు తగ్గుతాయి. ఫలితం గురించి ఆశించకుండా కర్మలు చేసుకుంటూ పోతూ ఉంటే అప్పుడు నీకు దాని యొక్క ప్రభావము ఉండదు. కానీ ఇవన్నీ చెయ్యాలంటే మాత్రం ముందు మనసును జయించాలి, మనసును నిలకడగా కూర్చోబెట్టాలి. ఆ మనసు ఎలా అయిపోతుంది? ప్రపంచ విషయాల వైపు పరిగిస్తుంది, తన ఇంద్రియాల ద్వారా ప్రపంచం వైపు పరిగిస్తుంది, కానీ పరమాత్మ వైపు పరిగెత్తదు. దాన్ని మనం బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టాల్సింది. కూర్చోబెట్టడానికి సాధన చేయాల్సింది, అంటే అభ్యాసం చేయించాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. ప్రతిరోజు ట్రైనింగ్ ఇవ్వాల్సిందే మనసుకి. ఈరోజు ఇచ్చాము మధ్యలో ఆపామంటే అది వినదు. రోజు మనం ట్రైనింగ్ ఇవ్వాల్సింది దానికి. ఆ ట్రైనింగ్ ఇచ్చే ప్రక్రియ మన యొక్క పూజా విధానం, అదే యజ్ఞం అంటే. ఆ ట్రైనింగ్ మన మనసుకు మనకు ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇచ్చి ఇచ్చి ఏం చేస్తాం? ఆఖరికి ఫలితం ఆశించకుండా పనులు చేసి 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 యజ్ఞంగా చేసుకుంటూ పోయి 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 చివరికి మనం ఆ ఆత్మజ్ఞానాన్ని సంపాదిస్తాం. ఇదే మనకు రెండో అధ్యాయంలో మొత్తం చెప్పేశారు ఆ విషయాన్ని. దాన్ని ఇప్పుడు యజ్ఞరూపంగా ఎలా చేయాలనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. కానీ ఇక్కడ మనకి మానసికంగా చేసేది, శారీరకంగా చేసేది రెండు రకాలు. ఇంకోటి వచ్చి మనకు ముందే చెప్పేశాడు కదా, కర్మనిష్ట జ్ఞాననిష్ట అని చెప్పేశారు, కర్మయోగం జ్ఞానయోగం అని చెప్పేశారు. కానీ కర్మయోగం జ్ఞానయోగం కలిసే ఉంటాయి, రెండూ ఒకటే. కాకపోతే చేసే విధానం కొంచెం తేడా ఉంటుంది కాబట్టి దాన్ని వర్ణించుకుంటూ వెళ్తున్నారు ఈ శ్లోకాల ద్వారా. ఇప్పుడు ఈ యజ్ఞాలు 12 రకాల యజ్ఞాలు చెప్తున్నారండి. ఇప్పుడు ఈ శ్లోకంలో మనకి 2 యజ్ఞాలు చెప్తున్నారు. అవి ఎలా చేయాలో కూడా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? దైవమే వాపరే, అపరే అంటే కొద్ది మంది, కొందరు యోగినః యోగులు. కొంతమంది యోగులు ఏం చేస్తున్నారట? దైవమేవా దైవాన్ని ఆరాధిస్తున్నారు. అంటే త్రిగుణాత్మకమైనటువంటి మన పూజా విధానం, మనం చేసే పూజా విధానం అంతా ఎలా ఉంటుంది? ఉదయం లేచి ఒక విగ్రహాన్ని పెట్టుకొని ఆరాధించడం అనే కార్యక్రమం ఉంటుంది కదా. ఆ విగ్రహాన్ని పెట్టి ఆరాధించడమే యజ్ఞం అంటే.
ఆ యజ్ఞ ప్రక్రియ అదే. దాంట్లో మనం ఎక్కడి దాకా వెళ్తాం? ముందు పూజ చేయడం చేస్తుంటాం. పూజ చేయగా చేయగా మనకు మనసు వికసిస్తుంది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మన మనసుకి మూడు రకాల దోషాలు ఉంటాయి, మూడు రకాల లక్షణాలు ఉంటాయి. అవి త్రిగుణాత్మక. ఇంతకుముందు రెండో అధ్యాయంలో కూడా చెప్పేశాడు అన్నమాట. త్రిగుణాత్మకంగా ఉంటుంది. మూడో అధ్యాయంలో చెప్పేశారు, త్రిగుణాత్మకంగా ఉంటుంది. మనం చేసే పనులన్నీ కూడా మన మనసు చేసే ఆట, ఆ యొక్క మాయ ఏంటంటే మూడు గుణాలతో రోజు ఆడుతూ ఉంటుంది. ఉదయం లేచి సత్వగుణం, రజోగుణం, తమో గుణం మూడు ఉంటాయి మనకి. ఈ మనసు ఏం చేస్తుంది? ఉదయం లేచి మంచి పనులు చేసేటప్పుడు సత్వగుణంతో ఉంటుంది, కొంచెం బద్ధకంతో పోస్ట్పోన్మెంట్ చేసేవంతా తమో గుణంతో ఉంటుంది, ఇంకా రజోగుణం అంతా కోరికలతో ఉంటుంది. ఈ విధంగా ఈ మూడు గుణాలు మనకు ఉదయం లేచి రాత్రి దాకా పనిచేస్తూనే ఉంటాయి, అనుక్షణం పనిచేస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఏది ఎక్కువగా ఉంటుందో మనం చెప్పలేము. వాటికి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు మనసు ఆ విధంగా పరిగిస్తుంది. ఎప్పుడు సత్వగుణంలో ఉంటుందో, ఎప్పుడు రజోగుణంలో ఉంటుందో, ఎప్పుడు తమో గుణంతో ఉంటుందో చెప్పలేము. కానీ పూజలు చేసే కొద్దీ నీకు సత్వగుణం ఎక్కువ రావాలి. అది అసలైన విషయం. సత్వగుణాన్ని సంపాదించుకుంటే కానీ ఆత్మజ్ఞానం రాదు. దీనికోసం మనం ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నానికి పనికొచ్చే సాధనే ఆ యజ్ఞమే పూజా విధానం. యజ్ఞం అంటే పూజ. పూజ చేస్తున్నాం. ఎలా చేస్తున్నాం? దైవమే అపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే. పర్యుపాసతే అంటే చక్కగా ఆచరిస్తాం. విగ్రహం పెట్టుకుంటాం, ఆ విగ్రహానికి షోడశోపచార పూజలు చేస్తాం, పూలు పండ్లు నైవేద్యాలు పెడతాం, అన్నీ చేస్తాం, భక్తి శ్రద్ధతో చేస్తాం. దీన్ని భక్తి యోగం అంటారు. భక్తితో చేయడం, భక్తితో కర్మయోగం చేయడం. కర్మ చేయడం అంటే పని ఎలా చేస్తున్నాం మనం? మనం చేస్తున్నంతసేపు ఆ భక్తి శ్రద్ధ రెండూ ఉంటాయి మనకి. మనం ఇంట్లో పెట్టుకున్న దేవతా విగ్రహం అయినా మనం ఏం చేస్తాం? పెట్టుకున్న ప్రదేశాన్ని శుభ్రం చేస్తాం, పెట్టుకున్న విగ్రహాన్ని శుభ్రం చేస్తాం, బాగా అలంకరించి పెడతాం, మళ్ళీ ఆవాహన చేస్తాం, నైవేద్యాలు సమర్పిస్తాం. దాంతోపాటు మన మనసు, మన పువ్వులు వేస్తున్నా కుంకుమ వేస్తున్నా మన మనసు కూడా సమర్పిస్తాం. అదే కదా చేసేది మనం. ఆ పూజా విధానం ఇది మనకి సత్వగుణాన్ని పెంచుతుంది. రోజు రోజు చేయగా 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 మన సత్వగుణం వస్తుంది. ఈ సత్వగుణంతో మన ఎందుకు సత్వగుణం వస్తుంది? భగవంతుడి దగ్గర ఉండగా తప్పు చేయాలని బుద్ధి పుట్టదు. పవిత్రంగా చేయాలి ఆ కార్యం అనే ఒక లక్ష్యం మనకి ఏర్పడుతుంది. ఆ లక్ష్యం వల్ల ఏమైపోతుంది? మనకు మనసు ప్రశాంతంగా కూర్చొని భగవంతుడికి మన మనసు అర్పించాలి. ఆ మనసు బదులే పువ్వు అర్పిస్తున్నాం అనే దాంతోనే కదా మనం పూజ చేస్తాం, ఆ లక్ష్యంతో కదా పూజ చేస్తాం. కాబట్టి ఆ పూజా విధానం చేయగా చేయగా ఏమైపోతుంది? మనకు సాటి మనుషులను కూడా మానవ సేవే మాధవ సేవే అన్నంత స్థితికి ఎదిగిపోతాం.
చేస్తుండగా చేస్తుండగా కూడా ఇప్పుడు ఆ పూజా విధానం ఏమైపోయింది? పరోపకారానికి కూడా వెళ్ళిపోయింది. నువ్వు దానాలు చేస్తావు, ధర్మాలు చేస్తావు, ఎవరు ఏ పండితుడు ఏం చెప్తే ఆ కార్యక్రమం మనం చేస్తాం. ఎందుకు చేస్తున్నాం? మనం చేయగా చేయగా మన మనసు నిర్మలం అవుతుంది. మనసు ఎప్పుడైతే నిర్మలం అవుతుందో మన అంకిత భావం వస్తుంది. మనసు అర్పించి పూజ చేస్తాం. అది చేయడమే ఒక యజ్ఞం, దాన్నే యజ్ఞం అంటారు. ఇప్పుడు మొట్టమొదటి చెప్పింది మన గురించి, కర్మయోగం గురించి చెప్తున్నారు. కర్మయోగంలో ఈ విధంగా మనం చేసే పూజలంతా కూడా దైవాన్ని లక్ష్యంగా పెట్టుకొని మనం యజ్ఞం చేస్తాం. అది కూడా ఎలా చేస్తాం? పర్యుపాసతే, చక్కగా నిర్వహిస్తాం, ఏ దోషం లేకుండా చేస్తాం. చేసినంతసేపు అలాగే చేస్తాం కదా, ఏ దోషం చేయం, సాధ్యమైతే చేయాలనుకోం. కానీ మన మనసు ఏం చేస్తుంది? కూర్చోగానే వెళ్ళిపోతుంది. కానీ దాన్ని సక్రమంగా మనం తీసుకొని కూర్చోబెడతాం. కూర్చో కొంతసేపు పూజ చేసిపోదామని చెప్పి మన మనసు మనం నిలకడగా కూర్చోబెడతాం. కొద్దిసేపైనా కూర్చోబెడతాం, కనీసం 2-3 నిమిషాలైనా కూర్చోబెడతాం. గంట సేపు పూజ చేసినా 2-3 నిమిషాలైనా కూర్చోబెడతాం. ఆ పాదాలు ఆశ్రయించమని చెప్పి కూర్చోబెడతాం. ఇది ఒక యజ్ఞం, ఒక ప్రయత్నం, ఒక సాధన. ఇదే మనకు మొదటి వాక్యంలో చెప్పిన విషయం. దైవమే అపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే. యోగులైన వాళ్ళు దీన్ని, ఈ అనుష్ఠానాన్ని చక్కగా చేసుకోవాలి, చేస్తారు. ఇది ఒక యజ్ఞ ప్రక్రియ అని చెప్పేశారు. రెండో యజ్ఞం బ్రహ్మాగ్నవపరే యజ్ఞం యజ్ఞే నైవోప జుహ్వతి. ఇప్పుడు ఆ యజ్ఞగుండంలో హోమం ఏం చేస్తున్నాం మనం? మనం చేసే పూజ అంతా కలిపి అది ఒక యజ్ఞంలాగా, హోమంలాగా తయారవుతుంది. దానికి నీకు ఫలితం వస్తుంది. ఏం ఫలితం వస్తుంది? నువ్వు ఎంత చక్కగా పూజ చేసావు అని దాన్ని బట్టి, నువ్వు చేసే పుణ్యకార్యాలు బట్టి, దాన ధర్మాలు కూడా చేస్తావు కదా, దాన్ని బట్టి నీకు ఈ జీవితంలోనే గొప్ప సంపద గల వాళ్ళు, అంటే వచ్చే జన్మల్లో సంపద గల వాళ్ళ కుటుంబాల్లో పుట్టడం, లేదా ఇంకా బాగా చేసావు పూజలు, దానివల్ల నీకు స్వర్గాది లోకాలు కూడా ఇస్తారు, ఫలితం ఉంటుంది. ఈ మనం చేసే పూజా విధానం వల్ల నీకు ఫలితం ఉంటుంది. మనం కూడా ఇంకా మనం ఏం చేస్తాం? ఫలితం కోసమే పూజలు చేస్తాం. ఎలా పూజ చేస్తాం? మాకు ఈ పెళ్ళి అయితే దీనికోసం ఈ యొక్క పారాయణ చేస్తాం, ఇన్నిసార్లు కొండకి నడిచి వస్తాం, ఇట్లా మొక్కుంటుంటాం మనం. వాటికి కూడా ఫలితం ఉంది, వాటికి కూడా మనకు వెంటనే ఫలితం ఉంటుంది. అవంతా ఆలస్యం ఏమి ఉండదు. నువ్వు ఏ లక్ష్యంతో ఏ భగవంతుడిని పట్టుకున్నావో ఆ కాకపోతే మనకు ఆ శాస్త్రంలో చెప్పిన భగవంతుడిని పట్టుకోవాలి, అది ముఖ్యమైన విషయం. కాబట్టి దాని ప్రకారంగా మనం ఆరాధించాలి. అటువంటి వాళ్లకు ఫలితం మాత్రం ఉంటుంది. ఈ మొదటి యజ్ఞానికి మాత్రం, కర్మయోగం ప్రకారం చేసే యజ్ఞానికి మాత్రం నీకు ఫలితం ఉంటుంది. ఇక రెండోది, ఈ రెండోది కొంచెం కష్టమైంది. ఎందుకని? బ్రహ్మ అంటే భగవంతుడు, పరమాత్మ.
అగ్నౌ, ఆయనే అగ్ని. ఇక్కడ మనం చేసే పూజలు అక్కడ అగ్ని అయితే, ఇక్కడ అగ్ని ఎవరంటే సాక్షాత్తు పరమాత్మే అగ్ని. అగ్ని అయి అపరే యజ్ఞం, కొందరు యోగులు ఈ యజ్ఞం చేస్తారు. యజ్ఞం అంటే అక్కడ అర్థము ఆత్మ. పరమాత్మ వచ్చి అగ్ని స్వరూపంగా ఉన్నాడు, ఆత్మ వచ్చి యజ్ఞంగా అయింది. దాన్ని యజ్ఞే నైవోపజుహ్వతి, వాడు యజ్ఞంగా చేస్తాడు అంటే అర్థమైంది. అంటే అర్థమైందంటే ఇప్పుడు మనకు ఈ దేహము నేనే అనే భావంతో మనం ఉన్నాం కదా. ఇప్పుడు జ్ఞానంతో ఉండేవాడు చేసే సాధన గురించి ఈ రెండో వాక్యంలో చెప్తున్నారు. మొదటి వాక్యం మనలాంటి కర్మయోగుల గురించి చెప్పాడు. రెండో వాక్యంలో చెప్తున్నది సాధన ప్రక్రియల్లో ఉండేవాడు ఎలా ఉంటాడు అంటే జ్ఞానయోగంలో ఉండేవాడు ఎలా ఉంటాడు వాడి గురించి చెప్తున్నారు. వాడు ఎలా యజ్ఞం చేస్తాడు అంటే వాడేం చేస్తాడు, ఈ దేహము నేననే భ్రాంతిని తగ్గించుకోవడానికి కోసంగా లోపలున్న ఆత్మే పరమాత్మే నేను, ఆత్మస్వరూపాన్ని నేను, అంతటా వ్యాపించిన వాడు పరమాత్మ, నాలో ఉన్నది పరమాత్మే అనే విషయాన్ని వాడు తెలుసుకోవడం కోసంగా వాడు ఏం చేస్తాడు, యజ్ఞం చేస్తాడు. ఏం యజ్ఞం చేస్తాడు? విచారణ అనే ఒక యజ్ఞం చేస్తాడు, అభ్యాసం అనే ఒక యజ్ఞం చేస్తాడు. అంటే మెల్లమెల్లగా నేర్పిస్తాడు. విశ్వమంతా ఉండేది అంతా వ్యాపించిన వాడు పరమాత్మే, ఆయన మనలో కూర్చో ఉన్నాడు అనే ఒక యజ్ఞం చేస్తాడు వాడు. వాడు చేసే ప్రక్రియ అది. వాడు చేసేది చాలా కష్టమైంది. ఎందువల్ల? అది ఆత్మ విచారణ చేసుకుంటూ చేయడం కదా. కానీ వాడు పూజలేం ఆపడు, పూజలు వాడు చేస్తాడు. పూజలు ఎవరు ఆపడానికి లేదు. ఎందువల్ల? నీవే పరమాత్మ అనే విషయం వచ్చేంతవరకు పూజలు చేయాల్సింది తప్పదు. అది లేకుండా పూజలు లేకుండా చేస్తా అంటే ఒట్టి మాట అది. అది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎంత జ్ఞానైనా వాళ్ళు కూడా పూజలు చేస్తారు. మనం పీఠాధిపతులను చూస్తున్నాం కదా, వాళ్ళంతా జ్ఞానులే, కానీ వాళ్ళు ఎందుకు పూజలు చేస్తున్నారు? వాళ్ళకి అనుభవంలోకి రాలేదు ఇంకా. అప్పుడు రమణ మహర్షి లాంటి వాడు ఆయన ఏం పూజలు చేయలేదు, ఆయనకు అవసరం లేదు. ఎందువల్ల ఆయన ఎందుకు పూజలు చేయలేదు? ఆయన అంతటా పరమాత్మను చూస్తున్నాడు, తనలో కూడా పరమాత్మను పొద్దున్నే చూస్తున్నాడు, ఆయనకు అవసరం లేదు. ఆ జ్ఞానస్థితికి వెళ్ళిపోయాడు. వీళ్ళంతా సాధన స్థితిలో ఉండే వాళ్ళంతా పూజలు చేయాల్సింది, తప్పనిసరిగా చేయాల్సింది. అంటే దీనికి మీకు ఫలితం ఆశించేయరు. జ్ఞానం లేని వాళ్ళు ఫలితం ఆశించరు. పూజ చేస్తున్నారు, దానికి ఫలితం కావాలని వాళ్ళేం కోరుకోరు. మనమైతే ముందు కోరికల లిస్టు చెప్పి మనం పూజ చేస్తాం. మనకు వాళ్ళకు తేడా. వాళ్ళు అసలు ఏ లిస్టు చెప్పరు, ఏమి చెప్పరు, అసలు ఊరికే పూజలు చేసుకుంటూ పోతుంటారు. మనస్ఫూర్తిగా భగవంతుడిని ధ్యానం చేస్తే పూజలు చేస్తారు. కానీ మనలాంటి వాళ్ళం మనం ఫలితం ఆశించే పూజలు చేస్తూ ఉంటాం.
కానీ ఇప్పుడు రెండో దాంట్లో చెప్పిన యజ్ఞం చేస్తున్న వాడు ఎలా ఉంటాడంటే తన పరమాత్మలో, ఆ పరమాత్మలో లీనం కావడానికి కోసంగా, తన ఆత్మ సౌందర్యాన్ని తెలుసుకోవడం కోసంగా వాడు తీవ్రంగా ప్రయత్నం చేస్తాడు. అంటే తనను తానే లోపల విచారణ చేసుకుంటాడు. నేనెవరు, నేను ఎలా వచ్చాను, ఈ ముందు మన రెండో అధ్యాయం చెప్పారు చూడండి, ఈ దేహంలో వికారాలు ఉన్నాయి, ఆత్మకు వికారాలు లేవు, అవంతా అభ్యాసంలో ఎలా చేస్తారని చెప్పారు ముందే మనకి. అట్లాంటి విచారణ వాడు చేస్తాడు. అది ఒక యజ్ఞంగా చేస్తాడు. యజ్ఞంగా అంటే ఇంకా అదే లక్ష్యం అనమాట, ఇంక వేరే ఆలోచన ఉండదు. పొద్దున్న లేచి వాడికి అదే ఆలోచన. ఏం ఆలోచన? ఈ దేహం వేరే, నేను వేరే కాదు, ఈ దేహం వేరే, ఆత్మ నేను, నేను ఆత్మస్వరూపాన్ని, నేనే భగవంతుడు అనే విషయానికి వాడికి అనుభవంలో రావడం కోసంగా తీవ్రమైన సాధన చేస్తాడు. ఆ సాధన చేసేదంతా, ఆ విచారణ అంతా కలిపి యజ్ఞం అని చెప్తున్నారు ఇక్కడ. రెండో వాక్యంలో ఉండే అర్థం అది. వాడు యజ్ఞం ఏం చేస్తున్నాడు? ఆత్మతోనే పరమాత్మతో యజ్ఞం, పరమాత్మే యజ్ఞ అగ్ని రూపంలో పెట్టుకొని వాడు నేను అనే భావన పోగొట్టడం కోసంగా, సిద్ధిని పొందడానికి కోసంగా వాడు ఆ పని చేస్తున్నాడు, ఆ యజ్ఞం చేస్తున్నాడు. వాడు ఆత్మ విచారణ చేస్తున్నాడు, అంటే సాధన చేస్తున్నాడు. కానీ వాడు శాస్త్రం ప్రకారం శాస్త్రం చెప్పిన దాకా చేస్తాడు. కానీ ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఇది చేయాలంటే ముఖ్యమైన విషయం ఏంది? పెద్ద పెద్ద గురువులు చెప్పేవన్నీ వినాలి, శ్రద్ధగా వినాలి, ఎంతో వినాలి. వినిన దాన్ని మననం చేయాలి బాగా. వాళ్ళు ఏం చెప్పారు, ఆత్మ గురించి ఏం చెప్పారు. మనం భగవద్గీత మనం వింటున్నాం అండి, ఎగ్జాంపుల్ మనం వింటున్నాం. మనకు కొంతకాలానికి ఇప్పుడే రాదు, మనకు లాస్ట్ అధ్యాయాలు పోయేదాకా మనకు విచారణ అంటూ మనకేం రాదు. గొప్ప గొప్ప జ్ఞానులకు మాత్రం ఎప్పుడు అదే విచారణలో ఉంటారు వాళ్ళు. గురువులు ఏం చెప్పారు అన్నీ వింటారు. వినిన తర్వాత వాళ్ళు మననం చేస్తారు, ఏముంది దీంట్లో, ఏం చెప్తున్నారు, ఎలా పరిష్కరించుకోవాలి. ఈ ఆత్మజ్ఞానం మటుకు ఎవరికి వాళ్ళే సంపాదించుకోవాలి. ఎన్ని విన్నా కూడా, ఎంతమంది చెప్పినా, ఎంత పెద్ద గురువులు చెప్పినా, ఎంత విన్నా వాడికి వాడే పరిశోధన చేసి శోధించి సాధించాలి. అటువంటి పరిస్థితి, దాన్నే యజ్ఞం అంటున్నాడు. ఇక్కడ రెండో లైన్లో చెప్పే విషయం అదనమాట. కాబట్టి వాడు ఎన్నో విన్నప్పటికీ వాడు జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి, మనసుని చాలా కంట్రోల్ చేయాలి. ఈ కంట్రోల్ చేయడం చాలా కష్టం. వాడు గమనిస్తాడు, నా మనసు సత్వగుణంలో ఉందా, రజోగుణంలో ఉందా, తమోగుణంలో ఉందా అనే విషయాన్ని వాడు గ్రహిస్తాడు, వాడు గమనిస్తాడు. అప్పుడు గమనించినప్పుడు ఏమైపోతుంది, సత్వగుణానికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాడు, సాధ్యమైనంత వరకు తీసుకెళ్తాడు. కోపం, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యం వాటిని జయించడానికి ప్రయత్నం చేస్తాడు. తర్వాత అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కడ రోజు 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 రోజుకి ప్రయత్నం చేస్తాడు, తీవ్రమైన ప్రయత్నం చేస్తాడు. అదే యజ్ఞం అంటే, అదే ఆరాధన అంటే, అదే పూజ అంటే. వాడు ఆ విధంగా వెళ్ళాలంటే వచ్చే అడ్డం వచ్చేది మనసే. మనసు చాలా విసిగిస్తుంది మనిషిని. మనకు యోగశాస్త్రం ప్రకారం అయితే వాళ్ళు చెప్తారు. ధారణ, ధ్యాన, సమాధి అవంతా వాళ్ళు చెప్తారు. ఆ ప్రక్రియ చెప్తారు, ప్రత్యాహార అవంతా చెప్తారు. వాళ్ళు ఆ పద్ధతి ప్రకారంగా తీసుకెళ్తారు. వాడిని ఆ విధంగా అభ్యాసం చేయిస్తారు. బాగా ఎలా చేయాలి, ఎలా చేస్తే నువ్వు తొందరగా తెలుసుకుంటావు, ఆత్మజ్ఞానం వస్తుంది అనేది వాళ్ళు అభ్యాసం చేయిస్తారు. అది ముందు రావాలి, అది ఫస్ట్ స్టెప్ అనమాట. ముందు ఆ అభ్యాసం చేయడం అనేది ఫస్ట్ స్టెప్. అదే యజ్ఞం. అది ఒక యజ్ఞంగా భావించి వాడు చేస్తాడు. కాబట్టి ఇక్కడ మనకి శ్లోకంలో రెండు రకాలైన యజ్ఞాలని తెలియజేశారు పరమాత్మ. ఈరోజు మనం భగవద్గీతలో 4వ అధ్యాయమైన జ్ఞానయోగంలో 25వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.